అమ్మా అమూల్య, మన జయుంది చూడు.
ఉండేది, ఇప్పుడు లేదు.
అంటే నీకు నీకు విషయం అంతా తెలుసు అన్నమాట.
తెలిస్తే ఏం చేస్తాం? ఎవరి కర్మకి ఎవరి కర్తలు.
అదేమిటమ్మా, ప్రాణ స్నేహితురాల ఆత్మహత్య చేసుకు చనిపోయింది. కనీసం నువ్వు శవాన్ని చూసేందుకైనా రాలేదు. పైగా ఇలా.
నాన్న, అది నా స్నేహితురాలు కాదు. అదే నా స్నేహితురాలు అయి ఉంటే పిరికి దానిలా ఆత్మహత్య చేసుకునేది కాదు. దాన్ని మోసం చేసిన వాడిని చంపి అది చచ్చుండేది.
న్యాయంగా నీతో ఇలా మాట్లాడే హక్కు లేదు బాబు. నువ్వు నా కళ్ళ ముందు పెరిగావు కనుక, నేను నిన్ను కళ్ళల్లో పెట్టుకు పెంచాను కనుక, నేను నా అల్లుణ్ణి చేసుకోవాలనుకోవడం నా స్వార్థమే కావచ్చు.
మావయ్య.
అర్థమైంది బాబు. నీ మనస్సు మార్చాలనుకుంటే నువ్వు శరణ్య గురించి చెప్పినప్పుడే నేను ప్రాధేయపడేవాడిని. నా కూతుర్ని పెళ్లి చేసుకోమని, ఆ ఆస్తిని నేను నీకు చేసిన ఉపకారాన్ని ఎరగా చూపగలిగేవాడిని. కానీ ఆ రోజు అలా చేయలేదు. ఎందుకో తెలుసా?
ఏమిటి మావయ్య అంత చెప్పలేక బాధపడుతున్నావు?
అమూల్య నిన్ను చేసుకోవాలనుకుంటుంది అనుకున్నాను, కానీ అది జరగకపోతే తనని నిన్ను నన్ను సర్వనాశనం చేయగలదు అనుకోలేదు బాబు.
మావయ్య.
అవును అవును బాబు, తాను కోరుకున్న వస్తువు చేతికి దక్కకపోతే చేతిని వస్తువుని నాశనం చేసే పట్టుదలగల మనిషి అమూల్య.
నాకు తెలుసు మావయ్య,
నువ్వు తెలుసుకోగలవని ఈ మాట చెప్పడానికి సాహసిస్తున్నాను బాబు. నువ్వు ప్రేమించిన అమ్మాయిని మోసం చేయమని నేను కోరడం లేదు. నిన్ను ప్రేమించిన అమ్మాయిని అర్థం చేసుకోమని ప్రార్థిస్తున్నాను. బిడ్డని పోగొట్టుకుంటానేమో నా ఆత్రం ఉన్న తండ్రిగా ఈ మాట చెప్పడం లేదు బాబు. నా బిడ్డ ప్రేమను ఆదరించమని మనసున్నవాడిగా నిన్ను వేడుకుంటున్నాను బాబు.
కానీ
ఇంకేం చెప్పకు, కాదన్నా నేను అర్థం చేసుకోగలను. కానీ అవును, నీ సంస్కారం నీకున్నదని నాలుగు మాటలు చెప్పడానికి సాహసించాను. తండ్రి కంటే ఎక్కువగా పెంచిన నిన్ను నా బిడ్డకి ఆ కాస్త ఆనందాన్ని ఇవ్వమని కోరడం తప్ప బాబు.
మరి శరణ్యకిచ్చిన మాట.
ఆ మాట నువ్వు తప్పకుండా, నిన్నెవరూ తప్పు పట్టకుండా చూసే బాధ్యత నాది. అమూల్య నుంచి నిన్ను మరిపింపజేసిన సంస్కారం ఉన్న అమ్మాయి అమూల్య కోసం నిన్ను మర్చిపోయేట్టు చేయడం కష్టం కాదు. ఆ పని నాకు విడిచిపెట్టు. అప్పుడు నాకు అర్థమైంది నా కూతురు మనస్తత్వం ఏమిటో. తన బావను మూర్ఖంగా ప్రేమించడం వల్ల ఒకవేళ తను దక్కకపోతే రామకృష్ణను చంపి తను చచ్చిపోతుందేమో అని భయమేసింది. అందుకే నా కూతుర్ని అల్లుణ్ణి కాపాడదామన్న స్వార్థంతో అబద్ధాలాడి నిన్ను రామకృష్ణని విడతీసి నా కూతురుతో పెళ్లి జరిపించాను. కానీ నీ ఉసురు ఊరికే పోతుందా? పెళ్లి చేయగలిగానే కానీ కాపురం చేయించలేకపోయాను. అమూల్య చేజేతులా తన జీవితాన్ని నాశనం చేసుకోవడంతో పాటు రామకృష్ణ జీవితాన్ని కూడా నాశనం చేసింది. సీమంతం రోజున జరిగిన అనర్థాన్ని నేను ఈనాటికి మర్చిపోలేను.
ఓహో, ఇన్స్పెక్టర్ గారా, రండి రండి రండి.
నమస్కారం రాయుడు గారు, బాగున్నారా?
నమస్కారం.
వాళ్ళ పొద్దుటే వచ్చాను, మరేం లేదు, నాకు ఈ ఊరికి ట్రాన్స్ఫర్ అయింది. గ్రామ పెద్దలు కదా, ఓసారి చూసి వెళదామని వచ్చాను.
చాలా సంతోషం, మంచి సమయానికి వచ్చారు. ఇవాళ మా అమ్మాయి సీమంతం జరుగుతోంది.
ఓహో,
ఈ పూట మా ఇంట్లో భోంచేయండి, మీరు వెళ్ళకూడదు.
తప్పకుండా.
రండి రండి, మా అల్లుడు.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందే.
రండి, భోంచేస్తూ మాట్లాడుకుందాం.
రండి రండి.
ఓహో, ఆ అమ్మాయికి వేరే అతనితో పెళ్ళైంది. మరి అప్పుడు ప్రేమ దోమ అన్నావు. ఎనివే, నువ్వు ప్రేమించిన అమ్మాయి నిన్ను మోసం చేసినా ఆ అమ్మాయితో కొంతకాలం ప్రేమాయణం నడిపావు, అది నీకు లాభం. ఆ బాధతో కుమిలిపోకుండా మేనగోడలు చేసుకుని సుఖపడ్డావు, ఇది నీకు వడ్డీ. టోటల్గా నువ్వు లక్కీ ఫెలో అయ్యావు.
మీరు నన్ను సరిగ్గా అర్థం చేసుకోండి సార్.
ఎలా అర్థం చేసుకోవాలో నాకు చెప్పండి. అర్థం చేసుకోవాల్సిందని నేను. మీ ప్రేమాయణ సరదా కాలక్షేపమని మర్చిపోవాలా? మీరు దాచిన ఈ ఘోరాన్ని చిన్న లోపమని సరిపెట్టుకోవాలా? మీరు చేసిన పని గొప్పదని సమర్థించుకోవాలా? మీరు బుద్ధిమంతులని సంబరపడిపోవాలా?
అమూల్య,
నన్ను అలా పిలవద్దు. నువ్వింత మోసగాడు అనుకోలేదు. నీలాంటి వాడు నేను కూడా నా మీద పడకూడదు. అసలు అసలు నేను నీకేం ద్రోహం చేశాను? నన్ను ఇంత మోసం చేశావు. నిన్నేం చేసినా పాపం లేదు. నిన్ను నిన్ను అసలు చంపే
అమూల్య, అమూల్య, అమూల్య,
అమ్మా అమూల్య, ఏమిటమ్మా ఇది? అమ్మా అతను వదిలిపెట్టమ్మా.
వదలండి నాన్న, మీకు తెలియదు, నన్ను వదలండి.
అమ్మా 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 అమ్మా, నువ్వు ఉత్తదానివి కూడా కాదు, ఆవేశపడకమ్మా.
నన్ను ఎందుకంత మోసం చేసావు? ఎందుకు? నాకు ఈ బిడ్డ వద్దు, ఏమొద్దు,
అమ్మా అమ్మా, ఏమిటమ్మా ఎలా?
నన్ను వదలండి.
అమ్మా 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 అమ్మా.
అరే అమూల్య,
ముట్టుకోకు. నిన్ను ప్రేమించి ఆరాధించే నన్ను, నీ మీద పరాయి ఆడదాన్ని నీడ పడితేనే గిజగిజలాడిపోయే నన్ను మోసం చేసి మరో ఆడదాన్ని ప్రేమించి పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నావు కదూ. అది ఇంకెవరు నువ్వు చేసుకుందని మరో గతి లేక మొక్కుబడికి పెళ్లి అని ముష్టి వేసినట్టు నా మెళ్ళో మూడు ముళ్ళు వేశావు. నాది అనుకున్న పరవ నన్ను మరో ఆడ ఎంగిల్ చేసింది కాదు, ఉమ్మేసింది. అది తెలిసాక కూడా మెతుకులేరుకునేంత బిచ్చగతను కాదు నేను. నాలో నువ్వు దాన్ని చూసుకున్నావు. ఆఖరికి మన పడగదిలో కూడా నువ్వు దాని ఊహలతోనే నాతో కాపురం చేశావు.
లేదమ్.
మరో ఆడదాన్ని ప్రేమించావని తెలిసిన మరుక్షణమే నువ్వు నా దృష్టిలో చచ్చిపోయినట్లెక్క.